వేములవాడ పట్టణ రోడ్లపై తిరుగుతున్న సుమారు ఇరవై ఆవులు, కోడెలను ఒక దగ్గరికి చేర్చి వాటికి విపరీతంగా పెరిగిన డెక్కలను గురువారం వెటర్నరీ డాక్టర్ అభిలాష్ ఆధ్వర్యంలో వారి సిబ్బంది తొలగించారు. ఇటీవలనే సిద్దిపేట జిల్లా నుండి బదిలీపై వేములవాడ వచ్చిన వెటర్నరీ డాక్టర్ అభిలాష మర్యాదపూర్వకంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ను కలవగా పట్టణంలో చాలా వరకు ఆవులకు, కోడెలకు డెక్కలు పెరిగి నడవలేని పరిస్థితిలో ఉన్నాయని వెంటనే తొలగించి కాపాడాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస వెటర్నరీ డాక్టర్ అభిలాషను ఆదేశించారు. వెటర్నరీ డాక్టర్ అభిలాష్ బృందం గురువారం వాటికి ఉన్న డెక్కలను తొలగించారు. డెక్కల తొలగింపు పట్ల పట్టణ ప్రజలు, హిందూ సంఘాల నాయకులు, గో సంరక్షకులు, జంతు ప్రేమికులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, పట్టణ సీఐ వీరప్రసాద్, అజయ్ ముప్పిడి, శ్రీనివాస్ శ్రీధర్, కనికారపు రాకేష్, పుల్కం రాజు, అన్నారపు శ్రీనివాస్, గడప కిషోర్రావు తదితరులున్నారు.
మొత్తం పర్సన్ ఏంటి, మేము డాక్టర్ టెక్నికల్ ఉన్నాం కదా, మనం నేను ఇనిషియేషన్ తీసుకుని
ఏ మామ, కాబట్టి బ్లేడ్ కొత్త తెప్పి, అది ఏ అది పాత ఉంది అది.
నార్మల్ నీకు తెలియదు, ఏం లేదు దాని గురించి నీకు ఎందుకు?
కొత్త ఏమైనా కానీ మీరు బ్యాంక్ కూడా లేదా?
అది
మీరు లొల్లి పెట్టకురా, ఆగబట్టి.
ఉన్నాయి ఇవన్నీ చేయాలి.
రెండు అయిపోయినాయి ఇలా.
ఇక్కడ గోశాల స్టాఫ్ ఒక ఐదుగురు, మా స్టాఫ్ ఒక ఏడెనిమిది మంది, మొత్తం ఇరవై మంది అయితే అవి అన్ని మొత్తం కలెక్షన్ చేసి ఇక్కడ దాకా కొట్టుకొని వచ్చినాం.
నిన్న మున్సిపల్ వాళ్ళు వచ్చారు.
దాదాపు ఒక నాలుగున్నర గంటలు తిరిగి వానలు నానుకుంటా చేసినాం.
ఇటు ఎంత పందులు పడతారు చూడు, గట్ట పట్టుకుని తిరిగి కట్టెలు.
ఇది
ఊర్లో కూడా జనాలు పరిచయం అవుతారు.
ఎంత పీరియడ్ పెరిగింది? సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటుంది. Six seven years
ఇస్తాను, ఇప్పుడే ఇస్తాను.
ఎవ్రీ ఇయర్ ఫోర్ ఎంఎం పెరుగుతుంది.
లేవు. ఆ ముంగడి కూడా ఉన్నాయి, ఒక కాలుకున్నాయి అన్న ముంగడి, అవి కూడా కడిగి.
సార్ ఇక్కడ ట్రెండ్ ఏంటంటే ఇక్కడ ట్రెండ్ ఏంటంటే సార్, ఇవి యానిమల్స్ అడాప్షన్ చేసుకోవాలి. చేసుకుని బయట బయట ఇళ్ళ కొంతమంది అరటి పండ్లు తినిపించి వెజిటబుల్స్, వెజిటబుల్స్ అవి మామూలుగా సాయంత్రం టైంకి ఎగ్జాక్ట్ టైంకి ఇంటికి పోతాయి, పాలు పిండుకుంటారు, మళ్ళీ వదిలేస్తారు. ఇది
వాళ్ళు పాలు పిండుకుంటారట, వాళ్ళు ఓనర్లు పాలు పిండుకుంటారట చెప్తున్నారు.
షెల్టర్ ఖచ్చితంగా ప్రొవైడ్ చేసి దానికి దానికి కన్ఫైన్మెంట్ మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి దాన్ని మన ప్రభుత్వ విప్ గారు ఆది శ్రీనివాస్ గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన సూచనల మేరకు మన గుడి పరిసరాల్లో తిరుగుతున్నటువంటి ఈ గెక్కెలు పెరిగి ఇబ్బంది పడుతున్నటువంటి ఈ కోడెలన్నింటినీ దాదాపు రెండు మూడు రోజుల నుంచి తీసుకొని మన గోశాలకు తరలించడం జరిగింది. ఈరోజు ఆ పెరిగిన గెక్కెల్ని మనం ఈరోజు కటింగ్ చేసుకుంటున్నాం. మళ్ళీ అవి నార్మల్గా నడిచే పరిస్థితులు వస్తాయి.
ఈరోజు మన వేములవాడలో గోమాత అనే దాంతో సహా ఇప్పుడు వేములవాడ ప్రజలు గోమాత మా రాజన్న ఆశీస్సులతో గోమాతలు సాదుడు ఆనవాయితీ అయిపోయింది. ఆ సాదుకున్నందుకు వాటిని డెక్కలు తీయడం కానీ వాటిని సాధనం కానీ దగ్గర కట్టేసుకొని చేసుకోవాలి. ఇలా డెక్కలు చూసి మా అవి నడవరాకపోవడం వలన మా ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు దృష్టికి వెళ్ళగానే ఆయన పది పది రోజుల సంధి ఎనిమిది పది రోజుల సంధి అవిటి మీదనే దృష్టి పెట్టి ఖచ్చితంగా తొందరగా చేయాలని వెటర్నరీ డాక్టర్కు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా పాలక వర్గము అందరం కలిసి మా ఇప్పుడు డాక్టర్ బృందము అందరూ ఈ మూడు రోజుల సంధి వాటిని ఎంకలాడికి వచ్చి ఒక పదిహేను ఆవుల దాకా ఇప్పటికి ఈ గోశాలలో ఉంచి ఈరోజు ఆ దెక్కలు కట్ చేయడం జరుగుతుంది. అదే దెక్కలు కట్ చేసి రెండు రోజులు అబ్జర్వేషన్ నుంచి వాటికి ఇంజక్షన్లు ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళగొట్టిన తర్వాత యజమానులు మాత్రం కంపల్సరిగా వాటిని మంచిగా చూసుకొని ఏదో మీరు వాటిని పాలు పిండుకొని సాయంత్రం మళ్ళీ పొద్దున వెళ్ళగొట్టడం కాకుండా అవి ఎప్పటికప్పుడు చూసుకోవాలని వేములవాడ ప్రజలకు అందరికీ ఆవులు యజమానులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు వేములవాడ పట్టణంలో రాజన్న గుడి పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్నటువంటి డెక్కలతో ఇబ్బంది పడుతున్నటువంటి ఆవులను, కోడెలను ఈరోజు వేములవాడ సంబంధించినటువంటి వెటర్నరీ డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గోశాలకు తీసుకురావడం జరిగింది. పెద్దలు ప్రభుత్వ వైపు ఆసీనన్న గారి ఆదేశాల మేరకు, వారి సూచనల మేరకు ఈరోజు ఈ డెక్కలను, పెరిగినటువంటి డెక్కలతోని నడవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి కోడెలను వారి దృష్టికి రావడంతో సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ డెక్కలను తీసి యథావిధిగా మంచిగా నడిచే విధంగా చేస్తారని తెలియజేస్తున్నాను.
రాజేశ్వర స్వామి సన్నిధిలో చాలా సంవత్సరాల నుంచి కోడెలు కానీ ఆవులు కానీ జన్మించినప్పటి నుంచి ఇక్కడనే పరిసర గ్రామాల్లో కావచ్చు, ప్రాంతంలో కావచ్చు తిరగడం జరుగుతుంది. కోడె మొక్కు చెల్లించుకున్న వారు కూడా కోడెలను ఇక్కడ రాజేశ్వర స్వామి సన్నిధిలో విడిచిపెట్టి వెళ్ళడం జరుగుతుంది. దాని ద్వారా వేములవాడ పట్టణంలో గోమాతలకు కానీ, గోవులకు కానీ, కోడలకు కానీ అవి జన్మించినప్పుడు గిట్టలు పెరుగుతాయి. దాన్ని తొలగించక ఈరోజు అవి ఎక్కువ పెరిగి ఈ ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల ఆవులు కావచ్చు, కోడలు కావచ్చు, దానివల్ల వారికి నడవ నడవడం రాకపోవడం, చాలా ఇబ్బందిగా గురవడం, ఇలాంటి చర్యలు జరుగుతున్న సందర్భంలో మా శాసనసభ్యులు ప్రభుత్వ దృష్టికి ధర్మరక్షకులు, అదేవిధంగా అన్ని హిందూ ధర్మరక్షకులు కావచ్చు, భక్తులు కావచ్చు, ఇక్కడ వేములవాడ పట్టణ పుర ప్రముఖులు అందరూ శాసనసభ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. తద్వారా స్పందించి ఇక్కడ ఉన్న వెటర్నరీ డాక్టర్లకు సమాచారం ఇచ్చి అవి ఖచ్చితంగా తొలగించాలి, వారి అనారోగ్య దృష్ట్యా ఇవన్నీ తొలగించి వారికి ఆరోగ్యం కలిగేలా చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తద్వారా ఈరోజు గోశాలలో వాటి డెక్కలు తీసేయడం జరుగుతుంది. చాలా సంతోషకరం. చాలా సంవత్సరాల నుంచి ఈ వీటికి ఉన్న ఈ సమస్య ఎన్నిసార్లు ఎవరు చెప్పినా పట్టించుకోలేదు. ఈరోజు ధర్మరక్షకులు కావచ్చు, భక్తు భక్తి పరంగా ఉన్న నాయకులు కావచ్చు, మన నాయకులు అయితే ఇలాంటివి జరుగుతాయని గుర్తించాలి. దయచేసి వేములవాడ పట్టణ ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి.